శ్రీ క్రోధినామ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కాను ఏప్రిల్ నెల వృషభ రాశి ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిదిగా సూచిస్తున్నది. అలాగే రాజపూజ్యం ఏడు, అవమానం మూడుగా సూచిస్తున్నది. ఈ వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ నెల చూసుకున్నట్టయితే వీరికి అన్ని విధములుగా ఉపయోగకరంగానే ఉంటుంది. చేయు వృత్తి వ్యాపారాల యందు మంచి రాణింపు కలిగి ఆదాయాలు బాగుగానే ఉంటాయి. అలాగే వారి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ధనానికి మాత్రం ఎటువంటి లోటు లేకుండా సాగిపోతూ ఉంటుంది. మంచి ధనాదాయం కలిగి ఉంటుంది ఈ వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ నెల యందు. అలాగే వీరు ఏ పనిని కూడా ధైర్యంతో ముందుకు సాగిపోగలరు. అలాగే వీరికి వాహన సౌఖ్యం, అనగా వాహనం లేని వారికి వాహనం కొనుక్కునేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నూతన వాహన సౌకర్యం వీరికి ఈ నెలలో ఉన్నది. అలాగే బంధుమిత్రాదులతో కూడా మంచి సఖ్యత ఏర్పడుతుంది. సంతానం మంచి అభివృద్ధి సౌఖ్యంతో ఉంటారు. శత్రువులపై విజయం ఎక్కువగా సాధించెదరు. అలాగే మీకు కుటుంబంలో కూడా అన్యోన్యత ఎక్కువగా ఉండి మంచి సౌఖ్యం కలుగుతుంది. ఈ ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి కొత్త వారి పరిచయాలు ఏర్పడేదానికి అనుకూలం ఎక్కువగా ఉంది. ఇకపోతే వృషభ రాశి వారు ఈ నెలయందు చేయించవలసినటువంటి శాంతి వివరాలు ఏమైనా అంటే వీరు ఎక్కువగా మంగళ గురువార నియమాలు పాటించాలి. అలాగే గురునికి జపదానాలు హోమాలు చేయించాలి. తరువాత వీరు గురుగ్రహ నరఘోష యంత్రాలు ధరించితే చాలా మంచిది.